వచ్చింది.
ఓకే, బాగా వివరించారు. కామేశ్వరి గారు, ఒక varalakshmi vratham యొక్క ముఖ్య సాంప్రదాయం ఏంటంటారు? ఏం సాంప్రదాయాలు పాటించాలి?
varalakshmi అనగానే మనకి ఇక్కడ ప్రధానంగా ఎన్నో వరాలని మనకి ఇస్తుంది వరము అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ నిత్యం మనం మన varalakshmiనే పూజిస్తున్నాం. ఆవిడ ఏ వరం ఇవ్వకుండా మనకి రోజు భోజనం వెళ్తోంది. దుస్తులు శ్రీ mahalakshmi స్వరూపం, అందుకే చక్కటి దుస్తులు ధరించాలి. ఇల్లాలు శ్రీ mahalakshmi స్వరూపం. ఇప్పుడు దక్షిణాయనమంతా అమ్మవారు పరిపాలిస్తున్నప్పుడు ఇక్కడ ఇంటి ఇల్లాలు ఎంత చాకచక్యంతో ఏ పని చేస్తున్నా కూడా mahalakshmiలా వృద్ధిలోకి తీసుకొచ్చేసింది అంటారు. అంచేత దక్షిణాయన పరిపాలన అంతా కూడా అమ్మవారి హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. ఇక్కడ ఈ సాంప్రదాయంలో ప్రధానమైనది ఏమిటి అంటే, ముందు ఒక ఇల్లు మెయింటైన్ చేసినప్పుడు ఉమ్మడి కుటుంబం అనేది మనకి చారుమతీదేవి కథలో కనబడుతుంది ప్రధానంగా. అది మనం గ్రహించుకోవాలి. భవిష్యోత్తర పురాణంలో చారుమతీదేవి కథ చెప్పినప్పుడు అందులో వరమహాలక్ష్మి చెప్పినది, ఆవిడ లేవగానే ఫస్ట్ ఇంట్లో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఇచ్చిన తర్వాత అత్తమామలకి ఇచ్చి భర్తకి ఇచ్చిన తర్వాత మనం అందరం ఈ పూజ చేసుకున్నామని చెప్పిన తర్వాత అప్పుడు తోటివారందరికీ చెప్తుంది. అంటే ఫస్ట్ సాంప్రదాయం ఏంటి, ముందు ఉమ్మడి కుటుంబాన్ని మనం నిలబెట్టుకోవాల్సింది ప్రధానంగా ఉంది అన్నది ఈ కథలో ప్రధానంగా తెలుస్తుంది.
ఓకే.
తర్వాత తోటివారందరినీ కలుపుకుంటూ వెళ్ళింది. తర్వాత తనకు ఉన్న ధనధాన్యాలను కానీ వస్తువులను కానీ ఏమీ ప్రదర్శన చెయ్యకుండా తన తోటివారందరితో కలిసి అమ్మవారి పూజ చేసుకోవాలి, నేను మీరందరూ కూడా నాతో కలిసి రండి, నాతో పాటు మీరు కూడా వృద్ధిలోకి రండి, నేను వృద్ధిలోకి వస్తాను, మీరు వృద్ధిలోకి రండి. అమ్మవారు చెప్పిన స్వప్న సాంప్రదాయం అంతా కూడా ఆ తోటి స్నేహితులతో ఆవిడ చెప్పింది. అంటే ఇందులో ఏంటి ప్రధానం, ఫస్ట్ ఉమ్మడి కుటుంబం, ఇది చాలా అవసరము అన్నది ముందు రోజుల్లో భవిష్యోత్తర పురాణంలో చెప్పిన విధానం ప్రకారం. ఆ పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటేనే కదా ఓ పూజ ఇలా చేసుకో, ఓ పూజ పద్ధతిగా చేసుకో, భక్తిగా చేసుకో, మన ఇంటి సాంప్రదాయం ఇది అన్నది చెప్తారు. ఇక ఇవన్నీ ఒకటి పక్కన పెడితే, రెండవది ఏవేమి పనులు ఈ వరమహాలక్ష్మి మనకి అనుకూలంగా ఉండాలి, మనల్ని అనుగ్రహించాలన్నప్పుడు పెద్దవాళ్ళందరూ చెప్పే విధానాలు ఏమిటి అన్నది ఎలా పాటించింది చారుమతీదేవి అన్నది కూడా మనం పాయింట్ని తీసుకోవాలి. ఇది ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఈరోజు మన చర్చా కార్యక్రమంలో ఈ కాలం పిల్లలందరూ కూడా డెకరేషన్కే ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప భక్తి సమయంలో భక్తిని ఎక్కువగా చూపించలేకపోతున్నారు. సరే, భావనలో అమ్మవారి అలంకారం మంచిదే, ఆవిడ అలంకార ప్రియురాలు, విష్ణువు అలంకార ప్రియురాలే. ఎన్నో పుష్పాలతోటి చక్కగా ఆవిడని అలంకరించి పట్టు చీరలతో నగలతో అవన్నీ కూడా చాలా విశేషమైనవే. కానీ ఆ భక్తి అనేది సన్నగిల్లకుండా భక్తిని ప్రదర్శించడం ఎలాగా అన్నది ఇంట్లో పెద్దవాళ్ళు చారుమతీదేవికి ఇక్కడ ప్రధానంగా చెప్పారు.
ఆ భక్తి ప్రదర్శించేటప్పటికి తోటివారికి తనకి కూడా ఆవిడ ఒక్కొక్క ప్రదక్షిణానికి భక్తితో చేసేటప్పటికి ఆవిడ ఎలా మనకి ఎన్ని వరాలు ఇచ్చింది, అన్నీ మొత్తం తినడానికి తిండి దగ్గర నుంచి, పాడి పశువుల దగ్గర నుంచి, రథాల దగ్గర నుంచి, నగల దగ్గర నుంచి, దాసీజనం దగ్గర నుంచి అమ్మవారి ఇచ్చింది మనకి. అంటే ప్రతినిత్యం కూడా ప్రథమ దీపం వెలిగించగానే ప్రథమ దీపానికి గంధపుష్పాక్షతలు పెట్టి దానికి లక్ష్మీ స్తోత్రం చేసుకుని బెల్లం ముక్క నివేదన చేసుకునే ప్రథమ దీపం ఏదైతే ఉందో అది mahalakshmi. అక్కడి నుంచే స్త్రీ జీవితం ప్రారంభమవుతుంది. తెల్లారి మనకి స్నానం చేయగానే పొద్దుపొద్దున్నే చక్కగా సూర్యోదయానికి ముందే ఈ ప్రథమ దీపం. అటువంటి వరమహాలక్ష్మిని ఈరోజు సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పౌర్ణమి ముందు రెండవ శుక్రవారం గనక ఈ కథలో చెప్పిన సాంప్రదాయాల యొక్క విలువలని మనం నిలబెట్టుకుంటూ గనక మనం ముందుకు వెళ్తే తప్పకుండా అమ్మవారు ఇప్పుడు జరిగే ఘోరాలన్నింటినీ కూడా నివారిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం.